ఇవాళ మార్నింగే లేచేసి నేను కొంచెం రిలాక్స్‌గా అన్ని పనులు ఫినిష్ చేసుకొని కిచెన్‌లో కాఫీ పెట్టుకుందాం అనేసి పొయ్యి మీద పాలు పెట్టానండి. అండ్ నేను ఏదో ఒక పనులు చేస్తూ ఉంటాను కదా! లైక్ న్యూస్ పేపర్స్ అవన్నీ తీసేసి ఆహ్, ఆర్గనైజ్ చేసుకోవటం, ఈ పనుల్లో ఉన్నాను. అండ్ ఎందుకు హైలో పెట్టినట్టున్నానండి పాలు మొత్తం, మొత్తం కాదులేండి, కానీ చాలా వరకు పొంగిపోయినాయి. అండ్ ఆ పొంగిపోయిన పాలను క్లీన్ చేయటం మాత్రం నాకు భలే బాధ అనిపిస్తుంది. ఒక రకంగా waste of money. And second thing ఏంటి అంటే, ముందు అది క్లీన్ చేయటానికి మనం ఏ క్లాత్ యూస్ చేసినా ఆ క్లాత్ని ప్రాపర్గా కడగకపోతే, అంటే వాష్ చేయకపోతే భలే స్మెల్ వస్తుందండి. నాకు అది చిరాకు, ఆ స్మెల్, పాల స్మెల్. సో నేను ఏం చేస్తానంటే, మామూలు మన డిష్ వాషింగ్ స్క్రబ్ ఉంటుంది కదా, దానికి స్పంజ్ ఉంటుంది. ఆ స్పంజ్ని ప్రాపర్గా అది వాష్ చేసేసుకొని ఈ పొంగిపోయిన పాల మీద పెట్టేస్తే అది ఆ పాలంతా అబ్జార్బ్ చేసేసుకుంటుందండి ఆ స్పంజ్. సో మనకి మెస్ అవ్వకుండా క్లీన్ అయితే అయిపోతుంది. సో అలాగా దీన్ని మొత్తం క్లీన్ చేసేసుకొని టిష్యూ పేపర్తో నీట్గా వైప్ చేసేసుకున్నాను. నాకు గుడ్డ పెట్టాలి దీని మీద అంటే నాకు కొంచెం టెన్షన్. యాక్చువల్లీ అంతకుముందు ఏం చేసేదాన్ని అంటే, పాత గుడ్డలు ఉండేవి కదా, అవన్నీ కట్ చేసేసి ఒక జార్లో పెట్టుకొని దాంతో క్లీన్ చేసేదాన్నండి. కానీ ఎవరో చెప్పారు అట్లా పాత గుడ్డలు అట్లా ఇంట్లో కిచెన్లో ఎస్పెషల్లీ పెట్టుకోకూడదు గాయత్రి అనేసి. సో అప్పటి నుంచి అది ఆపేశాను. బట్ ఇట్లా టిష్యూ పేపర్తో క్లీన్ చేసేస్తే మాత్రం నీట్గా వచ్చేసింది. అండ్ అంతా ప్రాపర్గా క్లీన్ చేసుకున్నాక అప్పుడు మళ్ళీ నా మైక్రో ఫైబర్ క్లాత్తో ఒక్కసారి వెట్ వైప్ ఇచ్చేసుకుంటాను. Then it's all set. ఇంకా ఆ పాలు పొంగిపోయినాయి. ఈ పని అంతా చేసేసి కొంచెం కాఫీ తాగి శ్లోకాకి బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ చేసేసి ఇచ్చినాక నేను ఇవాళ నా బ్రేక్ఫాస్ట్కి ఇవాళ గుర్తుంచుకొని నేనైతే డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకున్నానండి. యాక్చువల్లీ ఏంటి అంటే శ్లోకాకి కూడా ఎగ్జామ్స్ ఇవన్నీ జరుగుతున్నాయి కదా, పిల్లలకి స్టామినా అన్నది ఇంపార్టెంట్. తినేమో మిల్క్ షేక్ తాగదు, సో తనకి సోక్ చేసి నట్స్ సీడ్స్ ఇచ్చేసాను, అది తినేస్తుంది విత్ బ్రేక్ఫాస్ట్. అండ్ నేనేమో ఈ మిల్క్ షేక్ తాగేస్తాను. ఇది తాగినాక చాలా సేపు అయితే ఇంకా బయట పనులన్నీ ఫినిష్ చేసుకున్నానండి. అంటే లివింగ్ ఏరియాలో చిన్న చిన్నగా సెట్ చేసుకునేవి ఉంటాయి, హౌస్ హెల్ప్ వస్తే చూసుకునేవి ఉంటాయి, లాండ్రీ వేసుకునేది ఉంటుంది. ఈ పనులు కనిపించవు కానీ రోజంతా చేసినా కూడా పని ఒక్కొక్క రోజు ఎందుకో అస్సలు అవ్వదండి. So few days are like that crazy అనమాట, ఫుల్ హెక్టిక్ ఉంటుంది. ఎంత ప్లాన్ చేసుకొని వెళ్ళినా కూడా కొన్ని పనులు అయితే ఉంటాయి. అండ్ ఎస్పెషలీ పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి ఏదో ఒకటి నిక్ నాక్ ఐటమ్స్, స్నాక్స్ లాగానో అట్లా ఫ్రూట్స్ ఏదో ఒకటి ఇస్తూనే ఉంటాం కాబట్టి పని అన్నది ఉంటూనే ఉంటుందండి.
స్కూల్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఈ సెట్ టైంలో పని అయిపోతుంది. But when they are at home you have to వాళ్ళకి ఏదో ఒక స్నాక్ అయితే ఇస్తూ ఉండాలి కదండి. లైక్ బ్రేక్ఫాస్ట్ నైన్ కల్లా అయిపోయింది అంటే ఆల్మోస్ట్ లైక్ వన్కి మనం లంచ్ చేసేటప్పుడు మధ్యలో కొంచెం స్నాక్ ఇవ్వాలి, అప్పుడు ఫ్రూట్ ఏదో కట్ చేసి ఇవ్వాలి. ఇవన్నీ మార్నింగ్ టైమే, అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే మార్నింగ్ ఇవన్నీ ఇచ్చేస్తాం కాబట్టి అంత పని అనిపించదు మనకు, డే అంతా ఫ్రీగా ఉంది అని. కానీ వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు ఇవన్నీ టైం టు టైం చూసుకొని ఇస్తూ ఉండాలి కదా. సో ఇవి తెలియకుండానే చాలా డే అంతా you are occupied with it. And ఇవాళ ఏంటి అంటే నా ప్రోగ్రామ్ ఏంటి అంటే లంచ్ ఇదంతా ఫినిష్ చేసేసుకొని నేను ఎర్లీగా ఇవాళ లంచ్ చేసేసానండి, కుక్ చేసేసుకున్నాను. సింపుల్గా పెట్టుకున్నానండి. ఇవాళ టొమాటో పప్పు, ఆలుగడ్డ వేపుడు చేసేసి ఇవాళ నేను బయటకు వెళ్దాము అనుకున్నాను అనమాట. చాలా రోజుల నుంచి పెండింగ్ పనులు ఉన్నాయండి. నేనేంటంటే బయటకు వెళ్ళటం, పని చెయ్యటం అన్నది కొంచెం ప్రోకాస్టినేట్ చేస్తాను ఆ విషయంలో. ఇంట్లో ఎంత పనైనా చేసేస్తాను, కానీ బయటకి రెడీ అయ్యి వెళ్ళి ఆ పని ఫినిష్ చేసుకొని రావాలి అంటే రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, అట్లా every day I keep on po procrastinating. Morning చేయాల్సింది ఈవినింగ్ అంటాను, ఈవినింగ్ది నెక్స్ట్ డే మార్నింగ్ అంటాను. ఇట్లా వారమో రెండు వారాల నుంచో I'm literally postponing so many things which I have to wind up immediately. So ఇవాళ మాత్రం no two ways about it అనేసి నన్ను నేను కమ్ బ్యాక్ టు ఫామ్ అని చెప్పుకున్నాను. And we have to I had to go out అండి చాలా రోజుల నుంచి. సో ఇవాళ కుకింగ్ అంతా అయిపోయింది అండ్ కిచెన్ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకొని హౌస్ హెల్ప్ వెళ్ళిపోయే టైం కల్లా నేను బయటపడ్డాను అంటే నాకు పనులన్నీ ఫినిష్ చేసుకొని ఇంకా లంచ్ టైంకి ఇంటికి వచ్చేయగలను. సో హౌస్ హెల్ప్ వచ్చే లోపలే ఇవాళ ఈ పనులన్నీ అయిపోయినాయి. అండ్ కిచెన్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఈ డిషెస్ అన్నీ వేసేస్తాను తనకి, తను క్లీనింగ్ అయితే చేసేసుకుంటుంది. అండ్ ఈ బాండీ, క్యాస్ట్ ఐరన్ బాండీలో ఏది కుక్ చేసినా వెంటనే తీసేయాల్సిందే కదండి, లేకపోతే కలర్ మారిపోతుంది. సో అదైతే తీసేసి గ్లాస్ జార్లో పెట్టాను. అండ్ పప్పు మాత్రం అలాగే కుక్కర్లోనే ఉంచేసానండి, అది వేడి చేసుకోవటానికి పనికి వస్తుంది అన్నట్టు అది మాత్రం తీయలేదు. అండ్ ఇంకా ఇదంతా ఆర్గనైజ్ చేసేసుకొని నేనైతే రెడీ అయ్యి బయటకైతే బయలుదేరాను. మీలో చాలామంది నేను మేకప్ ఎలా వేసుకుంటాను, ఎలా రెడీ అవుతానో చూపెట్టండి మీరు అనేసి అన్నారండి. But I'm not a makeup person. నేను చాలా సింపుల్గా రెడీ అవుతానండి. అట్లా అని మరీ అసలు ఏమీ వేసుకోను అని చెప్పను. జనరలీ బయటకు వెళ్ళేటప్పుడు sunscreen is a must, so I apply sunscreen and compact ఒకటి యూస్ చేస్తాను. Yes, if I'm in a mood to, అంటే ఏదైనా మాల్కి వెళ్తున్నాను లేదా ఏదైనా పార్టీస్కి వెళ్ళినప్పుడు మాత్రం కన్సీలర్ వేసుకుంటాను. అండ్ పార్టీస్కి వెళ్ళినప్పుడు డెఫినెట్లీ కొంచెం ఫౌండేషన్ అవన్నీ పెడతాను. But on a regular basis if I'm going to meet a friend or పనులు ఇట్లా చేసుకోవాలి అన్నప్పుడు just sunscreen lotion and compact is more than enough. And నేను లిప్ లైనర్ యూస్ చేస్తానండి on a regular basis. And lipstick కూడా on a regular basis use చేయను. But when you use lip liner కదా, it gives a nice Defined shape to your lips. And దాని తర్వాత మీరు లిప్ బామ్ అప్లై చేసినా, లిప్ గ్లాస్ అప్లై చేసినా కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే వస్తుందండి. ఫేస్లో ఒక డిఫరెంట్ థింగ్ అయితే వచ్చేస్తుంది when you use lip liner. So నేను అది యూస్ చేస్తాను. అండ్ సమ్ టైమ్స్ కాజల్ అప్లై చేస్తాను, సమ్ టైమ్స్ అప్లై చేయను. ఇవాళైతే ఇలా సింపుల్గా compact sunscreen, compact, lip liner and lip బామే apply చేశానండి, కలర్ కూడా కాదు. అండ్ ఇలా రెడీ అయిపోయాను. కానీ ఏ డ్రెస్ వేసుకున్నా నేను మస్ట్ అండ్ షుడ్గా యూస్ చేసేది మాత్రం బింది. ఇది మనం ఫ్యాషన్కి వదిలేస్తున్నామేమో ఈ మధ్యకాలంలో, బట్ నేను చేసేదాన్నండి. No two ways about it. నేను వర్క్ చేసేటప్పుడు బయట వారణాసిలో ఉన్నప్పుడు అట్లా కొంచెం వెస్ట్రన్ వేర్ వేసుకుంటే బింది తీసేసేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం I'm ensuring that I wear my bindi and I flaunt it. తప్పే ఉందండి, మన కల్చర్ పెట్టుకోవటం కదా, సో పెట్టుకోవటంలో తప్పేమీ లేదు. ఏ డ్రెస్ వేసుకున్నా ఒక చిన్న బింది అయితే పెట్టుకుంటాను. అండ్ నిన్న శివాజీ మహారాజ్ జయంతి అండి. సో మహారాష్ట్ర కమ్స్ లైవ్ అనమాట. సో నేను రోడ్ మీదకి వెళ్ళినప్పుడు ఆ ఫ్లాగ్స్ అవన్నీ చూస్తూ నాకేంటంటే రికార్డ్ చేద్దామని తీస్తానండి, బట్ ఆ ఫ్లాగ్ అట్లా ఫ్లై అవుతూ ఉంటే I get mesmerised అనమాట. అవి చూస్తూ మర్చిపోతాను ఇక్కడ రికార్డింగ్ చెయ్యాలి అనేసి. సో బయటకు వెళ్ళి పనులు ఫినిష్ చేసుకొని అండ్ కొంచెం షాపింగ్ కూడా చేశానండి. ఏమేం షాపింగ్ చేశాను అన్నది నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఈ వ్లాగ్ చాలా పెద్దగా అయిపోయిందండి ఆల్రెడీ. సో అది కూడా ఇంక్లూడ్ చేశానంటే ఇంకా లెంతీ అయితే అయిపోతుంది. ఇంకా ఇంటికి వచ్చి లంచ్ చేసి కొంచెం సేపు అయితే రిలాక్స్ అయ్యానండి. అండ్ then afternoon నుంచి ఈ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. నేను కాఫీ అన్నది త్రీ థర్టీ ఫోర్ కల్లా తాగేస్తానండి. ఈవినింగ్ ఫైవ్కి అట్లా ఉంచుకోను నేను, because నిద్రకి మళ్ళీ ఎఫెక్ట్ అవుతుందేమో అన్న ఫీలింగ్ అనమాట. అది అవుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ నేను త్రీ థర్టీ ఫోర్ కల్లా I wind up my coffee session. అది సమ్మర్లో అయినా కూడా నాకు అదొక మరీ పీక్ సమ్మర్లో ఏమైనా స్కిప్ కొడతానేమో కానీ ఈవినింగ్ కాఫీ నార్మల్గా అయితే సమ్మర్లో కూడా చక్కగా ఏసీ ఆన్ చేసుకొని ఆ ఏసీ వేసుకొని కాఫీ తాగి అప్పుడు కాసేపు అట్లా రిలాక్స్ అయ్యి కూర్చొని దాని తర్వాత I get back to my work. కానీ ఇప్పుడైతే మాకు ఇంకా అంత వేడైతే లేదులేండి బాంబేలో. ఎస్, బయటకు వెళ్తే బాగా హీట్ తగులుతుంది, కానీ otherwise it's not that hot. So first coffee తాగేసి అండ్ ఇంకా డిషెస్ అన్నీ హౌస్ హెల్ప్ కడిగి వెళ్ళింది కదా, ఇవాళ వైప్ చేసుకొని లోపల పెట్టే అంత సీన్ లేదండి, అట్లాగే వదిలేశాను. సో మెల్లిగా అవన్నీ చూసుకొని వాటర్ లేనివి మాత్రం లోపల పెడుతున్నాను, వాటర్ ఉన్నవి అట్లాగే ఆ బాస్కెట్లో వేసేసి ఉంచాను, రేపు పొద్దున సర్దుకోవచ్చులే అనేసి. ఒక్కొక్క రోజు నేను వదిలేస్తానండి. ప్రతిదీ ఎవ్రీడే ఇలాగే చేస్తాను, ఇంత నీట్గానే మెయింటైన్ చేస్తాను ఇల్లు అనేది నాకు జరగదండి. It will not work out for me.
ఇంట్లో పనులు, బయట పనులు అన్నీ చేసుకుంటూ taking care of your kid and the schedules everything ఒక్కళ్ళమే చేయాలి అంటే కొంచెం హెక్టిక్గా ఉంటుంది. అలాంటప్పుడు నేను కొంచెం పని కొన్ని పనులు స్కిప్ కొట్టేస్తాను, కొన్ని పనులు ఎక్స్ట్రా చేసుకుంటూ ఉంటాను. నచ్చిన పనులు చేయటానికి మనకి ఎప్పటికైనా టైం ఉంటుందండి, that is for sure. And ఇవాళ బయటకు వెళ్ళినప్పుడు నేను బ్యాగ్ ఒక చోట పెట్టాల్సి వచ్చిందండి. అక్కడ మాత్రం ఎంత డస్ట్ ఉందంటే నాకు ఇంటికి వచ్చే ముందు దాన్ని క్లీన్ చేసే అంతవరకు మనశ్శాంతిగా ఉండదేమో అనిపించింది. And I'm feeling a bit fidgety అనమాట, ముందు దాన్ని క్లీన్ చేసేయాలి అనేసి. సో మీలో ఎంతమందికి ఇలాంటి ప్రాబ్లం ఉందో నాకు చెప్పండి. ఎక్కడైనా అనుకోని ప్లేసెస్లో ఏదైనా పెట్టినా అది వెంటనే క్లీన్ చేసుకోవాలి. షూస్ కూడా అంతే అండి, నాకు నీట్గా పెట్టుకోవటం అలవాటు. అది ఇట్లా పెట్టేసినా లేదా ఏదైనా టెంపుల్కి వెళ్ళినాక మన షూస్ మీద చెప్పుల మీద ఎవరో చెప్పులు వేసేసారు అనుకోండి, ఇంటికి వచ్చే ముందు దాన్ని క్లీన్ చేసుకునే అంతవరకు నాకు చిరాగ్గా ఉంటుందన్నమాట. సో ఇవాళ బ్యాగ్ని అట్లా పెట్టాల్సి వచ్చింది, అందుకని ఇంకా ఇంటికి వచ్చినాక దాన్ని లోపలికి కూడా తీసుకెళ్ళలేదండి, అట్లా టేబుల్ మీదే పెట్టాను. అండ్ మా డైనింగ్ టేబుల్ అయితే అది తినటం తక్కువ, ఇట్లాంటి పనులకి పనికి రావటం ఎక్కువ. సో ఇక్కడే అన్నీ పెట్టేశాను. దీన్ని వెట్ వైప్తో అయితే ప్రాపర్గా క్లీన్ చేస్తున్నాను. అండ్ వెట్ వైప్తో మనం లెదర్ బ్యాగ్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చండి, చాలా నీట్గా పోతాయి. సో రెగ్జిన్ మెటీరియల్ అయినా క్లీన్ చేసుకున్నాక కొంచెం ఎండకి పెట్టండి, అంటే మరీ సన్ డ్రై అని కాదు కానీ ఎండ ఆ వేడి తగిలేలాగా పెట్టి కంప్లీట్లీ డ్రై అయిపోయినాక you can store it in a neat and safe place. So ఈ వైట్ బ్యాగ్ క్లీన్ చేసుకున్నాను. అండ్ ఈ బ్యాగ్స్ గురించి క్వశ్చన్స్ వస్తున్నాయండి, వీటి లింక్స్ అయితే నా దగ్గర లేవు. నేను నా ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను, మా రిలేటివ్స్ బయట ఉంటారు. సో అక్క కానీ పిన్ని కానీ కజిన్స్ కానీ ఎవరైనా యూఎస్ నుంచి వచ్చేటప్పుడు వాళ్ళు పట్టుకొస్తూ ఉంటారు. ఆ వైట్ బ్యాగ్ మాత్రం బ్రాండ్ కోచ్ బ్రాండ్ అండి, అది లింక్ అయితే నా దగ్గర లేదు, I'm sorry about it. And ఇంకా ఎలాగో అది క్లీన్ చేస్తున్నాను కదా అని ఇంకొక బ్యాగ్ కూడా ఉంది బయటే. అంటే ఈ రెండు two at a time use చేస్తూ ఉంటానండి నేను, ఏది ఎప్పుడు కన్వీనియంట్ అయితే అట్లాగని. సో దీన్ని కూడా ఒక్కసారి వెట్ వైప్తో క్లీన్ చేసేస్తున్నాను. అండ్ నీట్గా అయితే వస్తాయండి, ఎలాంటి మరకైనా కూడా వెట్ వైప్తో క్లీన్ చేస్తుంటే అయితే పోతున్నాయి. సో ఇన్సైడ్ ఏమీ క్లీన్ చేయలేదండి బ్యాగ్స్, ఓన్లీ బయట బయట క్లీన్ చేశాను. సో that ఆ డస్ట్, మనం ఇప్పుడు ఆటోలో వెళ్తూ ఉంటామండి, కొంచెం ఒక్కొక్కసారి కింద పడిపోతాయి బ్యాగ్స్, లేదా పక్కన పెడతాం, పక్కన మురికి ఉండొచ్చు, అట్లా ఉంటుంది. కాబట్టి ఇదంతా క్లీన్ అయితే చేసేసుకుంటాను. And on a regular basis నేను చేయనండి ఇది, only when I feel like అబ్బా చాలా మురికి ఉన్న ప్లేస్లో పెట్టాను అని అనుకున్నప్పుడు మాత్రమే నేను ఈ పనులు చేస్తాను. అండ్ ఈ బోత్ the బ్యాగ్స్ని అయితే ఇట్లా క్లీన్ చేసి టేబుల్ మీదే పెట్టేశానండి. కొంచెం వేడి తగులుతూ ఉంటుంది అండ్ కంప్లీట్లీ డ్రై అయితే అయిపోతాయి. మరీ డైరెక్ట్గా సన్ దగ్గర పెడితే కలర్ ఏమైనా ఫేడ్ అవుతాయేమో నాకైతే ఐడియా లేదు, కానీ ఇలా టేబుల్ మీద పెట్టేసుకొని ఫ్యాన్ ఆన్ చేసుకుంటే చక్కగా డ్రై అయిపోతాయి. అప్పుడు నేను లోపల పెట్టుకుంటాను.
అండ్ ఇంకా ఇవాళ ఈ సైడ్ టేబుల్ క్లీన్ చేయలేదండి. మార్నింగ్ సరిగ్గా డస్టింగ్ అంటే ఏదో మెయిన్ మెయిన్ థింగ్సే చూసుకొని చేసుకున్నాను అనమాట, బయట పనులు ఉన్నాయి అనేసి. సో ఇవాళ ఇంకా ఈ సైడ్ టేబుల్ కూడా డస్టింగ్ అయితే చేసేసుకుంటున్నాను. అండ్ ఈ సైడ్ టేబుల్ మాత్రం నిజంగా అండి ఎంత డస్ట్ అక్యూములేట్ అవుతుందంటే, ఎందుకంటే ఆ కర్టెన్ ఉన్న ప్లేస్లో డోర్ ఉంటుందండి. సో అది ఓపెన్ చేసి పెడతాను అండ్ అక్కడి నుంచి దుమ్ము వస్తుందండి. గాలి ఏమో కానీ దుమ్ము ఎంత బ్యాడ్గా వస్తుంది అంటే నల్లగా అయిపోతుందండి. సో నార్మల్ డస్టింగ్ క్లాత్ అయితే యూస్ చేయడం మానేసాను దీనికి. ఎలాగో ఆ బ్యాగ్స్ క్లీన్ చేశాను కదా, ఆ వెట్ వైపే ఉంది ఇంకొంచెం, అంటే మాయిశ్చర్ ఉందన్నమాట దాంట్లో. దాన్ని మాత్రం పిండి పిప్పి చేసేంత వరకు నేను వదలను ఏ వెట్ వైప్ని. సో దాంతోనే క్లీనింగ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడైతే నిజంగా చాలా మురికి అయిపోతుందండి. ఎవ్రీ డే క్లీన్ చేసినా కూడా అసలు నల్లగా వస్తుందన్నమాట డస్ట్. సో కొంచెం థరో క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. And at any given point of time ఈ ప్లేస్ మాత్రం డైలీ క్లీనింగ్ is essential ఈ బెడ్ సైడ్ టేబుల్కి అయితే. అండ్ ఇందాక కాఫీ తాగేటప్పుడే నేను బార్లీ వాటర్ కూడా పెట్టేశానండి. మార్నింగ్ వీలు అవ్వలేదు పెట్టడానికి. సో ఆ బార్లీ వాటర్ పెట్టేసుకొని అవి బాయిల్ అయ్యే లోపల నేను కిచెన్లో కొన్ని పనులు ఉన్నాయండి. ఇవాళ చాలా రోజుల నుంచి పోస్ట్పోన్ చేస్తున్నా ఇంకొక పని ఉంది. అదేంటి అంటే నా ఫేస్ ప్యాక్ నేను లాస్ట్ టైం కూడా నా వీడియోలో చూపెట్టాను కదండి, ఇంట్లోనే చేసుకుంటాను అండ్ I use it. నాకైతే అది బాగా సూట్ అయ్యింది. So I జ on a regular basis I use it అండి. అండ్ ఎస్పెషల్లీ సమ్మర్స్లో ఏంటి అంటే మనం బయటకి వెళ్ళి వస్తూ ఉంటాము, ఇమ్మీడియట్లీ ఎంత సన్ స్క్రీన్ లోషన్లు రాసుకున్నా కూడా ట్యాన్ అయితే అవుతాము అండ్ స్కిన్ కూడా కొంచెం డల్నెస్ అన్నది ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది కదా. సో నాకేంటి అంటే ఈ ఫేస్ ప్యాక్ కొంచెం పచ్చి పాలతో కానీ పెరుగుతో కానీ పెట్టుకున్నాను అంటే ఓ ఫైవ్ టెన్ మినిట్స్ చాలండి. నేనేం చేస్తాను అంటే స్నానానికి వెళ్ళే ముందు ఒకసారి ఫేస్ వాష్ చేసేసుకొని ఇది పెట్టేసుకుంటాను అండ్ I wash it. మీకు ఒకవేళ ఆ పాల స్మెల్ అది నచ్చదు అంటే మాత్రం then you have to apply a face wash. నాకేంటి అంటే ఫే ఆ పాల స్మెల్ ఎక్కదండి, అందుకని నేను పెట్టుకున్నాక కూడా ఒకసారి వాష్ చేసేసుకుంటాను విత్ ఫేస్ వాష్. ఆ స్మెల్ ఉంటే నాకు సైనస్ ట్రిగర్ అవుతూ ఉంటుంది. Otherwise if you can take the smell, what I would suggest is ముందు ఫేస్ వాష్ చేసుకొని ఈ ఫేస్ ప్యాక్ వేసుకోండి విత్ మిల్క్, పచ్చి పాలు కానీ లేదా పెరుగు కానీ యూస్ చేసి పెట్టుకోండి. అండ్ దాని తర్వాత జస్ట్ వాటర్తో రిన్స్ చేయండి. You can see the difference అండి, అసలు గ్లో అయిపోతుంది ఫేస్, అదైతే పక్కా షూర్. అండ్ ఇక్కడ నేను తీసుకుంది ఎర్ర కందిపప్పు టూ స్పూన్స్, పొట్టు పెసరపప్పు వన్ స్పూను, మినప్పప్పు వన్ స్పూను, కందిపప్పు వన్ స్పూను అండ్ రైస్ టూ spoons. మీ దగ్గర పచ్చి పసుపు అంటారు చూడండి, కస్తూరి మంజల్ అంటారు, అది ఉంటే అది కూడా దీంట్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోండి. అది నా దగ్గర అయితే లేదు అండ్ నేను ఇప్పుడు ఇంకా అది తెప్పించి ఇవన్నీ పెట్టుకోదలుచుకోలేదు. సో సింపుల్గా ఇవన్నీ వేసేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని చక్కగా ఫైన్ పౌడర్ చేసుకోండి, లేకపోతే కోర్స్లీ గ్రైండ్ చేసుకొని కొంచెం స్క్రబ్ లాగైనా చేసుకోండి. It will work well. So ఇవి మిక్సీ పట్టేసుకొని స్టోర్ చేసుకున్నారంటే మీరు ఆల్మోస్ట్ లైక్ వన్ మంత్ వరకు అసలు పాడవ్వదండి ఈ పౌడర్. అండ్ చక్కగా మీరు యాక్చువల్లీ పిల్లలకైతే సున్నిపిండిలాగా కూడా యూస్ చేయొచ్చు. కానీ ఏదైనా మీరు ట్రై చేసేటప్పుడు ఫస్ట్ ప్యాచ్ టెస్ట్ అయితే ట్రై చేయండి. ఎందుకంటే కొందరికి కొన్ని పడతాయి, కొందరికి కొన్ని పడవు. దో ఇవన్నీ మనం రెగ్యులర్లీ యూస్ చేసే పల్సెస్ అయినా ఫేస్కి పెట్టుకునేటప్పుడు ఒక్కొక్కసారి ర్యాష్ రావచ్చు if you have sensitive skin. So first patch test చేసుకొని only then use it. So ఇది మిక్సీ వేసేసుకున్నానండి, అక్కడ పక్కన పెట్టేశాను. ఎందుకంటే ఆ మిక్సీ పట్టినప్పుడు కొంచెం వేడి వస్తుంది. అండ్ పౌడర్ మీరు అలాగే ఇమ్మీడియట్లీ స్టోర్ చేశారు అంటే మాత్రం దాంట్లో మాయిశ్చర్ వచ్చి పాడైపోతుంది. సో మిక్సీ పట్టి కాసేపు అది అట్లా ఓపెన్గా పెట్టేసి ఇంకా శ్లోకాకి స్నాక్ అంటే కొంచెం కార్న్ఫ్లేక్స్, పీనట్స్ వేసేసి ఫ్రై చేసి అయితే ఇచ్చానండి. కొంచెం ఉప్పు కారం వేసి she enjoys eating it. And అది చేసినాక ఇవన్నీ పనులన్నీ అయిపోయినాక అప్పుడు లాస్ట్లో ఇది ఒక గ్లాస్ కంటైనర్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. అప్పటికి రూమ్ టెంపరేచర్కి అయితే వచ్చేసిందండి, ఎక్కడ వేడి ఏమీ లేదు పౌడర్లో. సో ఇట్లా స్టోర్ చేసుకుంటే మాత్రం ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, ఎస్పెషలీ ఇన్ సమ్మర్స్. మీరు చక్కగా హ్యాండ్స్కి, ఫీట్కి కూడా అప్లై చేయొచ్చండి, ట్యాన్ అయిపోతే చాలా బాగుంటుంది. అండ్ దీంతో అయితే నేను ఈ వీడియో కంక్లూడ్ చేసేస్తున్నానండి. If you like the content please అండి సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోద్దు. అండ్ మన రెగ్యులర్ వ్యూవర్స్ చూస్తున్నారు అంటే ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వటం అస్సలు మర్చిపోకండి if you like the content only. Thank you so much for watching this video till the end. You all have a great day. Thank you.